Paripoornananda స్వామికి బోల్డ్ అంతమంది ఫాలోవర్లు ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో ఉన్నారు. బట్ ఎందుకని కాకినాడని ఎంచుకున్నారు? కాకినాడలోనే శ్రీపీఠం ఏర్పాటు చేశారు, కాకినాడలోనే మహాశాంతి యాగాలు చేస్తున్నారు.
ఇప్పుడు ప్రధానమంత్రి భారతదేశం మొత్తానికి ప్రధానమంత్రిగా ఆయన ఢిల్లీలోనే ఎందుకు ఉండాలంటే ఎక్కడో కేంద్రం ఉండాలి, ఎక్కడో కూర్చోవాలి.
అది దేశ రాజధాని అనుకున్నాం, మీరెందుకు కాకినాడని మీ కేంద్రం?
అదే అంటున్నా, నాకు ఒక ప్లేస్ కావాలి కదా. అక్కడ వాళ్ళు ఆశ్రయం ఇచ్చారు, అక్కడ ఉన్నాను. నాకు హైదరాబాద్లో ఇచ్చుంటే వచ్చుండేవాడినేమో, నాకు తెలీదు, ఏం తెలియదు. నేను చిన్నపిల్లవాడిగా నేను అటు గోదావరి ప్రాంతంలో తిరుగుతూ ఉంటే అక్కడ అప్పుడు ఉన్నటువంటి దంపతులు ఉన్నారు వాళ్ళు. ఆయన ముత్తా గోపాలకృష్ణ గారని ఒక ఆయన ఉండేవారు, ఆయన ఎమ్మెల్యేగా చేశారు అప్పుడు, తర్వాత ఇదయ్యారు, ఇప్పుడు ఏజ్ అయిపోయింది. ఆయన భార్య నా ప్రవచనాలకు వచ్చేది. ఆయన వచ్చి మీ స్పీచెస్ ఇక్కడ జరగాలి, మీరు ఇక్కడ ఉండాలి, మా ప్రాంతంలో ఉంటే బాగుంటుందని ఆయన రిక్వెస్ట్ చేశారు. తప్పకుండానండి చూద్దామన్నాను. నేను అసలు ప్లానింగ్ లేదు, ఏం లేదు. Then it happen to be అక్కడ స్థలం ఇచ్చారు. శ్రీపీఠం కూడా నేనేం చేయలేదు. నిజంగా చెప్పాలంటే అదేదో భూమిలో నుంచి మొలుచుకొచ్చినట్టు అది అలా వచ్చింది తప్ప నేను ఎప్పుడూ దానికోసరంగా ఏమీ తాపత్రయపడలేదు. అది దైవానుగ్రహం అలా డెవలప్ అయింది. ఆ కాకినాడ వాళ్ళ అదృష్టం అదంతే.
సో మహాశక్తి యజ్ఞం ఏంటి, ఏం చేస్తున్నారు మీరు అందులో?
యా, ఇది ఒక అపురూపమైనటువంటి ప్రయోగం. ఇదొక కల్పన. కల్పం అంటే ఒక వేదము లేదా ఆగమాలు లేదా శాస్త్రాలు, అవి చెప్పినటువంటి ఆచారాల్ని కల్పం అంటాం మనం. ఇది ఒక అపురూపమైన కల్పం. ఏంటనంటే ఇది నవరాత్రుల్లో ప్రత్యేకించి 10 రోజులు దాన్ని 100 కోట్ల కుంకుమార్చన చేయాలని ఒక సంకల్పం. అలాగ ఒక 1000 కోట్ల కుంకుమార్చన పూర్తి చేయాలి. ఈ భూమి మీద ఇప్పటిదాకా ఎవరూ ఊహించలేదు. 100 కోట్ల కుంకుమార్చన ఎవరు ఆలోచన చేయలేదు. అది 1000 కోట్ల కుంకుమార్చన చేయాలని ఒక దృఢమైన సంకల్పం పెట్టుకున్నాం. మీకు అర్థమైంది కదా? ఆ సంకల్పంలో భాగంగా నేను అనుకున్నది ఏంటనంటే ఒక ఏదో ఒక సంస్కరణ జరగాలి అని. స్త్రీలకి దీక్షా వస్త్రధారణ అనేది ముఖ్యం. ఒక దీక్షావస్త్రం ఎందుకు అని అంటే అది 250 రూపాయలు అది చీర. మనం అహ్మదాబాద్లో ఎక్కడో సూరత్లో దాన్ని ప్రింట్ చేయించి తీసుకొస్తాము. చాలా నాణ్యమైంది అది. బయట ఎక్కడైనా సరే అది ఒక 700 రూపాయలు తక్కువ ఉండదు. మనం 250 రూపాయలు కొట్టిన దానికి తీసుకొచ్చి ఇస్తున్నాం. అది ఎందుకు అని అంటే చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకి, డబ్బు లేని వాళ్ళకి, తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా, లేదు పైన కులమైనా కింద కులమైనా, అసలు ఈ తరతమ భేదాలు లేకుండా ఒక స్త్రీమూర్తి అది కట్టుకోగానే అమ్మవారిలాగా మారాలి, కనపడాలి. ఇంకా ఆవిడ వెనక ఏదీ కనపడకూడదు నాకు, ఇంకా అమ్మవారే కనపడాలి. ఆ దీక్షావస్త్ర ధారణ యొక్క నియమం ఏంటంటే అది ధరించిన ప్రతి స్త్రీమూర్తి నాకు ఒక అమ్మవారు నడిచొస్తున్నట్టు ఉండాలి. ఇంకా ఎక్స్ వై జెడ్లు ఇవన్నీ ఎక్స్ బ్లా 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 ఇష్టం లేదు నాకు. అలాగ నేను ఆలోచించినప్పుడు కొన్ని వేల మంది దాన్ని అంగీకరించారు. ఒక 50,000 మంది ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు. ఇప్పటికి అయింది మాకు.
వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నా ఆలోచన, వాళ్ళు 3 గంటల సేపు తదేక చింతనతో ఏకదృష్టితో ఉండి నిలబడగలరా అని వాళ్ళని మెల్లగా అలా అలవాటు చేస్తూ అలవాటు చేస్తూ తీసుకురాగలిగాను. మూడోది ఏంటనంటే, భర్త పోతే మీరు పూజ చేయకూడదు, మీరు ఇది చేయకూడదు, అది చేయకూడదు అంటారు, ఉండాలి అని అంటారు కదా.
హ్మ్. అన్నిటికీ దూరం ఉండాలి అని.
నేను మిగతావన్నీ పక్కన పెట్టా, అన్నీ పక్కన పెడదాం కాసేపు, అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు పక్కన పెడదాం. అసలు దేవుడికి ఎందుకు దూరం అవ్వాలి, పూజకి ఎందుకు దూరం అవ్వాలి? నేను బాగా దీని మీద చర్చ చేశా, లోపల లోపల మధించా. నేను ఇందాక చెప్పాను కదా, ఒక సన్యాసి, ఒక గురువు సమాజానికి ఎందుకు అవసరం అని చెప్పాను కదా మీకు. అలాగ దీని విషయంలో నేను బాగా మధించి చర్చించి అన్ని చోట్ల వెతికా. ఇది ఎవరో కావాలని ఒక కుట్ర చేశారు మన సంస్కృతి మీద.
హ్మ్.
ఎందుకంటే స్త్రీయే ధర్మానికి మూలం. స్త్రీ పోతే ధర్మం లేదు ఇంకా. స్త్రీయే ధర్మం, స్త్రీయే మర్మం, స్త్రీయే మోక్షం. నిజమది, నేను కనిపెట్టింది అది. మా అమ్మ లేకపోతే పరిపూర్ణానంద లేడు కదా.
అవును.
ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందు. అలాంటిది నేను గమనించాను, ఒక స్త్రీ మూలం దీనికి. ఈ స్త్రీని ఏదో వంకబెట్టి దీంట్లో లేనిపోనివి కల్పించి ఈవిడ్ని దైవానికి ధర్మానికి దూరం చేస్తే మెల్లగా ఈ ధర్మం నాశనం అయిపోతుంది. కాబట్టి ఏదో ఒక వంక పెట్టడం, దూరం చేయడం. ఇప్పుడు 3 రోజులు మైల ఉంది, అప్పుడు అన్నీ ఆపేయమంట. ఒక దేవుడిదే కాదు, నువ్వు ఏ పని చెయ్యకు. నాకు బాగా నమ్మకం పరిచయం ఏంటంటే, నా చిన్నప్పుడు మా ఇళ్లల్లో స్త్రీలకి 3 రోజులు ఆ రజస్వల ఇది ఉన్నప్పుడు వేరే రూములో హాయిగా పడుకోమనేవారు. ఫుడ్ నేను పట్టుకెళ్ళి పెట్టేవాడిని, మా పిన్నికి కానీ మా అమ్మకి కానీ వాళ్ళందరికీ ఎవరికైనా నేను పట్టుకెళ్ళి పెట్టేవాడిని. నాకు తెలిసేది కాదు, పెద్ద అయిన తర్వాత తెలిసింది, they should be given utmost rest for their body.
కాకపోతే దాన్నొక టాబూ లాగా చూడడం అనేది అయింది అనేది దాన్ని
అది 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 కూడా ఉంది, అది కూడా ఉంది. కానీ ఈరోజు ఏమైపోయింది, అలా చూస్తున్నారని మనం వదిలేసుకుని రావడం వల్ల మానసిక సంఘర్షణ స్త్రీలో దానివల్ల పెరుగుతుంది. ఈరోజు చూడండి, ఎనీ సైకియాట్రిస్టులు సైకాలజిస్టుల దగ్గర స్త్రీ లోపల మనోబలం చాలా గొప్పది. స్త్రీకి శరీర బలం కంటే ఆవిడ అబల కాదు, ఆవిడ సబల అని మాట్లాడేవారు కదా. ఈరోజు స్త్రీలో ఆ మానసిక శక్తి ఎందుకు తగ్గిపోతుందనంటే, ఆ ఋతుక్రమంలో 3 రోజులు పూర్తిగా ఆవిడకి రెస్ట్ తీసుకోకపోవడం అనేది దోషం. అది తీసుకోవాలి, ఎందుకంటే ఆవిడ ఒక సృష్టికి ప్రిపేర్ అవుతుంది. ఒక సృష్టి చేసేదానికి తన శరీరం అంతా ఒక నిర్మాణం జరుగుతుంది లోపల. ఆ జరిగేటప్పుడు తాను అనుభవించే నరకము మామూలుగా ఉండదు. శరీరము that undergoes that pain. నాకు తెలియదు అది వర్ణిస్తే నేను విని అమ్మా ఇదా ఏంటి వర్ణించారంటే, ఒక 5-6 ఏనుగులు పొట్ట మీద ఎక్కి తొక్కితే, వీపు మీద ఎక్కి తొక్కితే పెళపెళ పెళపెళ ఎలా విరుగుతుందో అంతకంటే ఘోరమైన నొప్పులు భరించాలట స్త్రీ లోపల. నాకు తెలియదు అది నిజమో కాదో నాకు తెలియదు.
అలాంటి దుఃఖమైనటువంటి వాతావరణంలో ఈవిడ్ని మొత్తం పనులు చేయించి, బయటికి జాబులు చేయించి అన్నీ చేయిస్తే that is wrong. అది అందుకనే పూర్తి విశ్రాంతి ఇవ్వాలి, విరామం ఇవ్వాలి ఆవిడకి. కంప్లీట్గా 3 రోజులు 4 రోజులు అయితే 4 రోజులు ఆవిడని total she should be out of that ఉంటే తర్వాత అంతా ఆవిడ అంత ఎనర్జెటిక్గా తయారవుతుంది. ఆవిడ అక్కడి నుంచి 11వ రోజు ఒక శిశువుని తనలో మొయ్యగలిగే శక్తిని పొందుతుంది. ఆ శిశువుకి తన సకల శక్తుల్ని ఇవ్వగలిగేటువంటి ఒక మాతృదేవతగా మారుతుందని మనకు పెద్దలు చెప్పారు. ఇదంతా ఒక కనెక్టివిటీ ఉంది, ఇదేదో ఊరికినే పెట్టింది కాదు. అలాంటి సందర్భంలో దేవుడికి కూడా పూజ చేయక్కర్లేదని చెప్పారు. ఇంక దేవుడు వద్దు ఏమొద్దురా బాబు, నువ్వే దేవతవి, ఎందుకంటే రేపు నువ్వు సృష్టి చేయబోతున్నావు, నువ్వు గొప్పదానివి, నువ్వు దైవంతో సమానం అని చెప్పి చూశారు. కానీ దాన్ని పడర్థాలతోటి మగవాళ్ళు చూడడం కానీ, ఇది మైటి ముట్టు అని తీసి చేదరించుకోవడం, మళ్ళీ అదే స్త్రీ కదా నీకు కావాలి రేపు అన్నం పెట్టడానికి, ఎందుకు ఇప్పుడు చేదరించుకుంటావు, గౌరవించు, దాన్ని చక్కగా పడుకోమను, హాయిగా గౌరవించు, అంతేగాని చేదరించుకోకు, అసహించుకోకు. అది అసహ్యం కాదు, అది జరిగితేనే రేపు నీకు వారసులు కలుగుతున్నారు, నీకు ఒక సంతానం ఇస్తుంది. కాబట్టి అసహించుకునేటువంటి దానికి కాకుండా, దాన్ని చేదరించుకునే దానికి కాకుండా, దాన్ని ఏదో ఒక టాటీలాగా చూడడం కాకుండా ఆవిడని గౌరవించడం నేర్చుకోవాలి, ఆవిడకి ఆ రెస్ట్ ఇవ్వాలి, అది మనం చేయగలగాలి. ఇది సంస్కారం. ఇది అది ఓకే అక్కడ దాకా. అందుకని భర్త పోయాడు నువ్వు పూజ చేయకూడదంటే ఏంటి అర్థం దాంట్లో నాకు?
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.